ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఇదైతే నేను వరలక్ష్మి వ్రతం రోజు పూజ అయిన తర్వాత కంకణం కట్టించుకుంటున్న వీడియో అండి. నేను ఇంకా మెడికల్ ఫీల్డ్లో డ్యూటీ చేయడం వల్ల నాకు సెలవు అనేది దొరకదు. ఎప్పుడు పండగలప్పుడైతే అసలే దొరకదు. దానివల్ల నాకు కొంచెం కష్టం అవుతుంది. ఎప్పుడు పండగలు ఉన్నా ఉట్టప్పుడన్నా సెలవు దొరుకుతుంది, కానీ పండగలప్పుడైతే ఇయ్యరు. దానివల్ల నేను ఇంటికి వచ్చేసరికి సాయంత్రము 5 అయింది. తర్వాత ఇంకా నాకు తోచిన విధంగా అయితే నేను ప్రసాదాలు చేసుకొని, నాకు నా శక్తి కొలది ప్రసాదాలు చేసుకొని నేను పూజ అయితే చేసుకున్నా. పూజ అయిపోయేసరికి రాత్రి 10 అయితే అయ్యింది. ఇంకా మా బిల్డింగ్లో ఉన్న ముత్తైదుల్ని పిలుచుకొని పసుపు బొట్టు ఇచ్చుకున్నా. అందరినీ పిలవలేకపోయినా మళ్ళీ వీలైన శుక్రవారం పూజ చేసుకొని పిలుచుకుంటా అని అమ్మవారికి అయితే మొక్కుకున్న, తప్పుంటే క్షమించమ్మా అని. ఇక నాకు వీలైన నాకు తోచిన నైవేద్యాలు అమ్మవారికి తెలుసు, నా పరిస్థితి తెలుసు కాబట్టి నాకు తోచిన నైవేద్యాలు అయితే చేసిన. చేసేటప్పుడు నైవేద్యం చేసేటప్పుడు ఒకటే మొక్కుకున్న, అమ్మ నీ పూజ ఎట్లయినా నాకు 9:30 వరకు అయిపోయేటట్టు చూడు, 10 దాటితే ఎవ్వరు రారు, అందరు పండుకొని ఉంటారు, ఎట్లయినా ఐదుగురు కన్నా ఇయ్యాలి నేను పసుపు బొట్టు అనుకొని నేను దాన్ని అదని చేసుకుంటూ పోయినా. ఫస్ట్ నైవేద్యాలు స్టార్ట్ చేసి తర్వాత అయితే పూజ స్టార్ట్ చేసిన. నేను ఇక్కడ నైవేద్యాలు చేసి డెకరేషన్ అంతా అమ్మాయే చేసింది. మా పాప కూడా బాగా హెల్ప్ చేసింది నాకు. అసలు చేస్తానా చెయ్యనా అనుకున్నా, ఎందుకంటే సాయంత్రం 5 అయ్యింది, ఎట్లయితుందో అని చాలా భయపడ్డా. ఎందుకంటే మనం పూజ చేసినప్పుడు కనీసం ఐదుగురు కన్నా పసుపు బొట్టు ఇవ్వకపోతే ఎట్లా అని భయం వేస్తుంది కదా. ఎందుకంటే మనం ఇచ్చుకునేదే పసుపు బొట్టు శ్రావణ మాసంలో, శ్రావణ శుక్రవారం. ఇంకేంది, నేను ఇక 5 గంటలకు వచ్చి ఇక నాకు తోచిన నైవేద్యాలు చేసిన, పులిహోర చేసిన, ఇక ఇక్కడ వడలు చేసిన, ఇంకా శనగలు నానబెట్టిన కదా, కొన్ని పులిహోరలు వేసుకున్నా, కొన్ని పచ్చి శనగలు పెట్టిన, పరమాన్నం చేసిన, దద్దోజనం చేసిన, 5 నాకు తోచిన 5 ప్రసాదాలు అయితే చేసిన. ఇంకా తప్పు ఏమైనా ఉంటే అమ్మవారికి అన్నీ తెలుసు కాబట్టి అమ్మవారు క్షమించమని కోరుకొని పూజ అయితే చేసుకున్నాను. మనకు తోచిన విధంగా మన పరిస్థితిని బట్టి చేసుకోవాలి ఏదైనా కూడా. ఉద్యోగం చేయకపోతే కష్టం కదా. సెలవు ఇచ్చుడు కూడా చాలా కష్టం అండి. ఈ రోజుల్లో పండుగలప్పుడు అస్సలు సెలవులు అనేది దొరుకుతలేదు. ప్రతిసారి చూస్తున్నా ప్రతిసారి ఇదే ప్రాబ్లం అవుతుంది నాకు. ఇంకా ఏముంది, ప్రసాదాలు అయినాయి. తర్వాత పూజ చేసుకున్నా అండి. పూజ చేసుకున్న తర్వాత అయితే ఇంకా మా బిల్డింగ్లో ఉన్న ముత్తైదులను పిలిచి నేను పసుపు బొట్టు అయితే ఇచ్చుకున్న. రాత్రి 10 అయింది. ఇంకా రెడీ అయ్యే టైం కూడా లేదు, జడ కూడా వేసుకోలేదు నేను. ఫ్రెండ్స్, మా అమ్మాయి ఉండేవాటికే నేనైతే ఈరోజు పూజ చేసుకోగలిగిన, ఎందుకంటే అన్నీ ఆమెనే రెడీ చేసింది, డెకరేషన్ చేసింది కాబట్టి.